హాయ్ అండి, ఈ శారీకి ఈ అంచు తీసుకున్నాను వేయడానికి. 600 తీసుకున్నాడండి ఇది. శారీ వచ్చేసి 350, 2 కలర్స్ దీనికి మ్యాచ్ అవుతుందనేసి ఈ కలర్ తీసుకున్నానండి. దీనికి అంచులా వేద్దామని. దీనికి ఇలా నెట్ ఇచ్చాడు, చాలా డెలికేట్గా ఉంది నెట్. దీన్ని అలా మలుసుకుని అప్పుడు స్టిచ్ చేసుకోవాలండి. ఇది ఇలాంటి ఊడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. వేసినప్పుడు ఎలా వేయాలో చూపిస్తాను మీకు. కుట్టేటప్పుడు ఈ శారీని ఇలాగా హోల్డ్ చేసుకుని కుట్టుకుంటే కొంచెం బలంగా ఉంటుంది. లేకపోతే దీనికి నెట్టే కదా, ఇది చూడండి నెట్ ఇచ్చాడు. ఇది ఎక్కువ ఈ బరువుకి పిగిలిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అందుకని కొంచెం బలంగా ఉంటుందని ఇది ఏం చేయాలంటే మనం శారీని కొద్దిగా మళ్ళీ మలుసుకుని అప్పుడు స్టిచ్ చేసుకోవాలి. ఇలా చాలా జాగ్రత్తగా కుట్టుకురావాలండి ఇది, స్లోగా.